ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా thularasi వారి గురించి తెలుసుకుందాం. జూలై పదిహేడవ తేదీ గురువారం సాయంత్రం నాలుగు గంటలలోపు thularasi వారికి ఒక ఫోన్ కాల్ వల్ల జరిగేది ఇదే. మరి ఇంతకీ జూలై పదిహేడు తేదీన గురువారం సాయంత్రం నాలుగు గంటలలోపు thularasiలో జన్మించిన వ్యక్తులకు ఒక ఫోన్ కాల్ వల్ల ఏం జరగబోతుంది, ఎలాంటి మార్పులు రాబోతున్నాయి, ఎటువంటి సంఘటనలు చోటు చేసుకోబోతున్నాయి, అసలు రాబోయే రోజుల్లో జూలై పదిహేడు తేదీన thularasi వారు వినబోయే శుభ అశుభ ఫలితాలు ఏంటి, ఏ ఏ రంగాల్లో ఎలా రాణించబోతున్నారు, జ్యోతిష పండితులు ఎటువంటి సూచనలు చేస్తున్నారు, గోచరపరంగా మీకు ప్రతికూలంగా ఉండబోతుంది లేదంటే అనుకూలంగా ఉండబోతుందా, ఇటువంటి ఎన్నో విషయాల గురించి ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడు మీకు పూర్తి స్థాయిలో అర్థమవుతుంది.
శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటలలో పరిష్కారం లభించును. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number nine zero four three six three seven five one two.
So ఇకేమాత్రం late చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. thularasiలో జన్మించిన జాతకులకు అధిపతి శుక్రుడు. రాశిచక్రంలో thularasi ఏడవ రాశి. చిత్త మూడు నాలుగు పదాలు, స్వాతి నాలుగు పదాలు మరియు విశాఖ మూడు పాదంలో జన్మించిన వారు thularasiకి చెందినవారు అవుతారు. ఈ సమయంలో వృత్తి, ఉద్యోగ, వ్యాపారపరంగా thularasi వ్యక్తులు అనేక మార్పులను చూడబోతున్నారు. గ్రహ బలం మీకు ఉండబోతుంది. గ్రహాల సమాచారం కారణంగా ఊహించని మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. పై అధికారుల నుంచి మెప్పును సైతం పొందుతారు. వారి యొక్క ప్రశంసల వల్ల ఆఫీసులో మీకు చాలా విలువ పెరుగుతుంది. తోటి ఉద్యోగుల సహాయ సహకారాలు మీకు పూర్తి స్థాయిలో అందుతాయి. అయితే కీలకమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఈ సమయంలో కాస్త జాగ్రత్త వహించండి. కొత్త ఉద్యోగానికి మారాలి అనుకుంటే ఆఫర్ లెటర్ వచ్చిన తర్వాత పాత ఉద్యోగానికి రిజైన్ చేయండి. అలాగే ప్రమోషన్తో కూడినటువంటి ట్రాన్స్ఫర్ కూడా లభించే ఛాన్స్ ఉంటుంది. ఈ టైంలో ఉద్యోగస్తులకు మీ యొక్క కష్టాన్ని బట్టి ఇంక్రిమెంట్లు కూడా వస్తాయి. ఉద్యోగంలో ప్రమోషన్ రావటం కానీ లేదా అధిక ఉద్యోగ బాధ్యతలను తీసుకోవటం వల్ల కానీ మీకు ధనాదాయం పెరిగే మార్గాలు ఎక్కువగా ఉన్నాయి. ప్రమోషన్ రావటం వల్ల ఎక్కువ డబ్బును సంపాదిస్తారు. దీంతో ధనపరంగా ఊహించని మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. మీ జీవితంలో మీరు ఏ ఏ విషయాలకైతే కలలు కన్నారో, మీ లైఫ్ ఎలా ఏ విధంగా ఉండాలి అని అనుకున్నారో అవన్నీ కూడా మరికొద్ది రోజుల్లో పూర్తి కాబోతున్నాయి. మీకు అన్ని విధాల అనుకూలమైనటువంటి సమయం, అదృష్టం మీ చెంతకు రాబోతుంది. మీ జీవితం పూర్తిగా మారబోతుంది. మీరు కోరుకున్న ప్రతిదీ కూడా మీ సొంతమవుతుంది. గతంలో ఆగిపోయిన పనులన్నీ కూడా పూర్తి చేస్తారు. అంతేకాకుండా కొన్ని వ్యాపార లావాదేవీలు సగంలో ఆగిపోయినటువంటి పనులన్నీ కూడా ఈ సమయంలో మీరు పూర్తి చేస్తారు. మంచి అభివృద్ధిని సైతం సాధిస్తారు. ఆర్థిక బలం వల్ల మీలో ఆత్మస్థైర్యం కూడా పెరుగుతుంది. ఇక ఆర్థికంగా ఈ రాశి వారికి లాభాలు వస్తాయి.
ఇకపోతే మీరు ఎవరైనా సరే కోర్టు తగాదాలు ఉంటే కనుక ఆ యొక్క తగ కోర్టు తగాదాలు ఉన్నటువంటి మీకు సంబంధించిన భూములు తిరిగి మీ సొంతం కాబోతున్నాయి. దాంతో మీరు చాలా హ్యాపీగా ఉంటారు. ఇకపోతే వివాదాలు చిక్కుకున్న భూములు మీరు సొంతం చేసుకోబోతున్నారు. ఇలా thularasiలో జన్మించిన వ్యక్తులు రాబోయే రోజుల్లో ఆర్థికంగా లాభపడబోతున్నారు. ఇక thularasi వ్యక్తులకు కొంతమంది వ్యక్తుల కారణంగా మీ లైఫ్లో పెను మార్పులు సంభవించబోతున్నాయి. గతంలో మీరు మీ యొక్క కొలీగ్స్కి హెల్ప్ చేసిన కారణంగా ఇప్పుడు వారు మీకు సపోర్ట్ చేస్తారు. దీనివల్ల ఆఫీస్లో మీరు పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా కంప్లీట్ చేసుకుని మీ బాస్ దగ్గర మెప్పును కూడా పొందుతారు. ఇకపోతే ప్రస్తుత సమయంలో మీరు ఫ్యామిలీతో చక్కని క్వాలిటీ టైంని స్పెండ్ చేస్తారు. దాంతో వారు చాలా హ్యాపీగా ఉండటం వల్ల మీకు ప్రతి పనిలో కూడా సపోర్ట్ చేస్తారండి. ఫ్యామిలీతో కలిసి టూర్లకు, అదేవిధంగా పిక్నిక్స్కి, ఇక పుణ్యక్షేత్ర సందర్శనకు చేసే అవకాశం కనబడుతుంది. ఇక ట్రావెలింగ్లో మీ యొక్క వాల్యుబుల్ థింగ్స్ ఏవైతే ఉంటాయో ఆ యొక్క విలువైన వస్తువులు మీరు జాగ్రత్తగా చూసుకోండి. ఇంట్లో పెద్దవాళ్ళని గౌరవించండి. వారిచ్చే సలహాలను, సూచనలను పెడచెవిన పెట్టకుండా ఖచ్చితంగా తూచా తప్పకుండా పాటించండి. ఇలా చేయటం వల్ల మీరు జీవితంలో మీరు కోరుకున్న ప్రతి కూడా వారి యొక్క ఆశీస్సులతో మీకు లభిస్తుంది. ఇకపోతే thularasi వారు మీరు నమ్మినా నమ్మకపోయినా సరేనండి, మీరు ఏ టైంలో అయినా సరే ఈ యొక్క జూలై పదిహేడు తేదీన అతిపెద్ద శుభవార్త వినే అవకాశం కనబడుతుంది అంటున్నారు జ్యోతిష్య నిపుణులు. దాంతో మీ హ్యాపీనెస్ అనేది డబుల్ అవుతుంది, చాలా సంతోషంగా ఉంటారు. మరి మీరు వినబోయే ఆ శుభవార్త ఏమిటో ఇప్పుడు చూద్దాం. ముందుగా మీరు ఇక్కడ ఒక విషయం ఒక విషయాన్ని గమనించాలండి. ఇక్కడ రెండు రకాల వ్యక్తులకు సంబంధించి మీరు శుభవార్త వినడం జరుగుతుంది. అవునండి thularasi వారు, మొదటిది వచ్చేసి ఇంకో మాట అండి, ఇలా అందరికీ జరిగిద్దని కాదు, మీలో అతి కొద్ది మందికి మాత్రం జరిగే అవకాశం ఉంటుంది. ఇక ఫస్ట్ వన్ వచ్చేసి thularasiలో ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగాలకు సిద్ధమవుతున్నారో వారికి ప్రస్తుతం శుభగడియలు స్టార్ట్ అవుతాయి జూలై పదిహేడు నుంచి కూడా. దాంతో మీరు శుభవార్తలు వినడం జరుగుతుంది. అయితే thularasi వారికి శుభగడియలు స్టార్ట్ అయ్యేది ఎలాగో ఇప్పుడు చూద్దామండి. అంకిత భావం ఎక్కువగా ఉండి బాగా కష్టపడేటువంటి thularasi వారు మీ యొక్క స్వయం కృషితో కష్టతరమైన లక్ష్యాలను కూడా సాధించగలరు. అటువంటి రాశి వారికి మరికొద్ది రోజుల్లో ప్రభుత్వ ఉద్యోగం వచ్చే అవకాశం కనబడుతుంది. అంతేకాదు వీరు చిన్న చిన్న ఉద్యోగాలను కూడా కాదండి, హై రేంజ్లో ఉండే పెద్ద ఉద్యోగం చేస్తారు. తరచుగా ప్రభుత్వ ఉద్యోగాల్లో ఉన్నత ర్యాంకును పొందుతుంటారు. అదేవిధంగా దాంతో మంచి గవర్నమెంట్ జాబ్ వచ్చి thularasi వారు వెల్ సెటిల్ అవుతారండి. ఇకపోతే మీలో పెళ్ళైన వారు ఎవరైనా సంతానం లేకుండా ఎప్పటి నుంచి చింతిస్తూ ఉంటే అటువంటి వారు ఇకపై అసలు చింతించొద్దండి, బాధపడుతూ. ఎందుకనంటే రాబోయే రోజుల్లో thularasi వ్యక్తులు మీరు ఒక శుభవార్తను కుదిరితే అసలు ఈ మంత్ ఎండింగ్ లోపే మీకు ఈ చక్కటి శుభవార్త విని వినేందుకు అవకాశాలు ఉంటాయండి. ఒక ఈ యొక్క వార్త వల్ల మీరు చాలా హ్యాపీగా ఉంటారు. మీకు అతి త్వరలోనే సంతాన ప్రాప్తి కలుగుతుంది. దేవదేవుళ్ళు మీ మొర ఆలకించారండి. మీకు చక్కటి ఆరోగ్యవంతమైన, గుణవంతులైన, అందమైన, రూపవంతమైన బిడ్డను ప్రసాదించబోతున్నారు. మీకు పుట్టబోయే బిడ్డ గురించి మీరు అసలు ఆలోచించాల్సిన అవసరం లేదు. కారణం, మీకు లేక లేక పుట్టబోతున్న బిడ్డకు ఆ దేవుళ్ళు ఆశీస్సులు లభిస్తున్నాయి కాబట్టి మీరు సంతాన విషయంలో అసలు మీరు దిగులు చెందాల్సిన అవసరం లేదంటున్నారు పండితులు. అలాగే ఇక్కడ నుంచి మీరు సంతానం లేరని బాధపడద్దు.
ఇకపోతే ఈ యొక్క రాశిలో జన్మించిన జాతకులు ఎవరైతే ఉంటారో మీకు ఆర్థికంగా లాభాలు రాబోతున్నాయి. ఇక ఉద్యోగంలో మీకు మీ యొక్క స్థాయి అనేది పెరగబోతుంది. అధిక ఉద్యోగ బాధ్యతలు పెరుగుతాయి. ఈ యొక్క రాబోయే రోజుల్లో thularasi వారు ఎన్నో రకాలుగా మీరు మీ యొక్క ఎదుగుదలను చూడబోతున్నారు. అదేది ఏ విధంగానే సరేనండి, వృత్తి, ఉద్యోగం, వ్యాపార పరంగా ఒక ఎదుగుదల అనేది మీ జీవితంలో రాబోతుంది. మెయిన్గా చూసుకుంటే ఉద్యోగస్తులకు మాత్రం ప్రమోషను, ఇంక్రిమెంట్లు, కోరుకున్న చోటుకి ట్రాన్స్ఫర్ వచ్చేందుకు అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే thularasi జన్మించిన ఉద్యోగస్తులు మిగిలిన వాళ్ళకంటే కూడా, మిగిలిన అన్ని రంగాల కంటే కూడా మీకు ఉద్యోగానికి సంబంధించి కలిసి వస్తుందండి. చాలామందికి బిజినెస్ పరంగా కలిసి వస్తే మీకు ఉద్యోగానికి సంబంధించి కలిసి వస్తుంది. అయితే ఈ సమయంలో జూలై పదిహేడు తేదీన మీరు ఒక గుడ్ న్యూస్ వినేందుకు అవకాశం ఉంటుందండి. అదేంటి అంటే మీ శాలరీ హైక్ అయిందని, లేదంటే ఇలా ప్రమోషన్, ఇంక్రిమెంట్, లేదంటే మీరు కోరుకున్న చోట ట్రాన్స్ఫర్, ఈ విధంగా ఏవైనా సరేనండి మీరు అనుకున్న విధంగా జరగబోతుంది. దాంతో మీరు చాలా హ్యాపీగా ఉంటారు. మీ కుటుంబ సభ్యులు, సన్నిహితులు, వెల్విషర్స్, మీ చుట్టుప్రక్కల వారు, మీ ఫ్రెండ్స్, వీరందరూ కూడా చాలా సంతోషంగా ఉంటారనమాట. ఇక జూలై పదిహేడు తేదీ గురువారం సాయంత్రం నాలుగు గంటల్లోపు thularasi వారికి ఒక ఫోన్ కాల్ వల్ల జరిగేది ఇదేనండి. మరి ఇంతకీ ఏం జరగబోతుంది, ఆ రోజున మీ జీవితంలో ఎలాంటి మార్పులు రాబోతున్నాయో చూసి తెలుసుకుందాం. జూలై పదిహేడు తేదీ గురువారం సాయంత్రం నాలుగు గంటలలోపు ఒక ఫేక్ ఫోన్ కాల్ మీకు రావడం జరుగుతుందండి thularasi వారికి. అవునండి, అయితే అది ఎవరి నుంచి అంటే మీకు బ్యాంకుకు సంబంధించి పలానా పలానా వాళ్ళని చెప్తూ, అదేవిధంగా పలానా బ్యాంక్ అని చెప్తూ వాళ్ళు మీకు అదేవిధంగా ఒక హయ్యర్ అఫీషియల్ లాగా ఇంట్రడ్యూస్ చేసుకుని మీకు తెలియకుండానే మీ యొక్క అకౌంట్ హ్యాక్ చేస్తారండి. ఈ యొక్క ఈ యొక్క కాల్ అనేది మిమ్మల్ని చాలా అంటే చాలా గందరగోళంలో పడేస్తుంది. కాబట్టి ఈ యొక్క సమయంలో మీరు తప్పించుకోవాలంటే ఏం లేదండి, ఓటీపీ పంపిస్తారు మిమ్మల్ని హ్యాక్, మీ యొక్క అకౌంట్ హ్యాక్ చేయడానికి సమయం. ఆ సమయంలో మీరు ఓటీపీని అస్సలు వారికి చెప్పొద్దు. ఓటీపీ చెప్తే మీ యొక్క ఈ ఫేక్ ఫోన్ కాల్ వల్ల మీ అకౌంట్లో ఉన్న డబ్బు మొత్తం ఖాళీ, ఎంటీ అయిపోతుంది. కాబట్టి thularasi వారు ఎటువంటి ఫేక్ ఫోన్ కాల్స్ వచ్చినా అసలు రిసీవ్ చేయొద్దు. ఒకవేళ రిసీవ్ చేస్తే ఎటువంటి ఓటీపీలు కూడా ఇతర వ్యక్తులకు చెప్పొద్దు, షేర్ చేసుకోవద్దు. ఎందుకంటే ఈ డబ్బు అనేది మీ యొక్క అకౌంట్ నుంచి డిడక్ట్ అయిపోతుంది. కాబట్టి ఈ సమయంలో చాలా జాగ్రత్తగా ఉంటుంది. సో చూసారు కదా thularasi వారు జూలై పదిహేడు తేదీన మీ జీవితంలో ఏం జరగబోతుంది, ఆ రోజు సాయంత్రం నాలుగు గంటల లోపు thularasi వారికి మీకు ఒక ఫోన్ కాల్ వల్ల ఏం జరగబోతుంది అనేది ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ క్లిక్ చేస్తే మేము పెట్టిన ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో మరొక టాపిక్తో మళ్ళీ కలుస్తాం. Thanks for watching.